రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది karshakavani channel. నా పేరు శంకర్. డైరీ ఫామ్ రంగంలో ప్రధానంగా చాప్ కట్టర్స్, బ్రష్ కట్టర్స్ ఎక్కువ ఉపయోగపడుతుంది. ఒక 5 నుండి 10 గేదెలు ఉండే రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గడ్డి కట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి ఇబ్బందులు లేకుండా చాప్ కట్టర్స్ ద్వారా అయితే వాళ్ళ పనిని తొందరగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి చాప్ కట్టర్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎంత రేటుకి వస్తాయి, ఇలాంటి అంశాలన్నీ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి ఈ షాద్ నగర్ ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీ అని ఇక్కడ ఆగ్రో ఇండస్ట్రీ ఉంది. సో చాప్ కట్టర్స్ ని తను సప్లై చేస్తున్నాడు. ఎలాంటి చాప్ కట్టర్ చేస్తున్నారు, ఎంత రేటుకు ఉన్నాయి, దాంట్లో మోడల్స్ ఏంటి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నరేందర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే శంకర్ అన్న, Thank you.
First ఎలాంటి చాప్ కట్టర్స్ ఉన్నాయి?
బాగున్నాను అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు నరేందర్ రెడ్డి, నేను ఎస్ఎన్ఆర్ ఆగ్రో నుంచి మాట్లాడుతున్నాను అండి. మనము బేసిక్గా ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటి స్పేర్ పార్ట్ దొరకకపోవడము, నాణ్యమైన చాప్ కట్టర్ దొరకకపోవడము. తర్వాత మనకు ఆల్రెడీ 20 సంవత్సరాల నుంచి డైరీ ఉంది, పూట ఒక 100 లీటర్లు పాలు అవుతున్నాయి ఇప్పుడు. సో ఆ డైరీలో ఉన్న అనుభవించిన బాధలన్నీ దృష్టిలో పెట్టుకొని జనాలకి, రైతులకు ఏదైనా కొంచెం రీజనబుల్ ప్రైస్ లో, మంచి ఆఫర్డబుల్ ప్రైస్ లో సర్వీస్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, మిల్కింగ్ మిషన్స్ కానీ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం దీన్ని ఫీల్డ్ లోకి వచ్చాం. చిన్న స్పేర్ పార్ట్ కావాలని హైదరాబాద్ వెళ్లాల్సి వస్తుంది ఇంత ముందుకు.
అవును అవును.
సో ఇప్పుడు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు ఒక ఫోటో తీసి పెడితే దానికి సంబంధించి 100% 99% పంపించే ప్రయత్నం చేస్తాం మనం. సో ఇంకొకటి మనం ఇచ్చే చాప్ కట్టర్ ఎస్పెషల్గా ఏం చేస్తున్నామంటే అన్ని నట్ బోల్ట్ సిస్టమ్ తోటి ఇస్తున్నాం. ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా డ్యామేజ్ అయినా లేకపోతే ఏమైనా రిపేర్ వచ్చినా కూడా కస్టమర్ సెల్ఫ్ గా రిపేర్ చేసుకునే విధంగానే మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నాం. నేను ఇంతకుముందుకు ఏమైనా అన్ని వెల్డింగ్లు వచ్చేసి కస్టమర్ కి చేసుకొని ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉండే.
అవును, ఇబ్బంది ఉంటుంది కొద్దిగా.
ఇక్కడ నుంచి ఆంధ్రాకి తీసుకెళ్తారు, అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ సర్వీస్ కంటే నేను ఇక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్ళి చేస్తా అనేది అబద్ధం. అది దగ్గర వచ్చేసి 22,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి చాప్ కట్టర్స్. మినీ చాప్ కట్టర్స్ లో ఉన్నాయి. తర్వాత ఇట్లా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పెద్ద చాప్ కట్టర్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి మన దగ్గర. దగ్గర దగ్గర ఒక 15-16 మోడల్స్ ఉన్నాయి. దాంట్లో కొన్ని మాత్రమే డిస్ప్లేలో పెట్టినాం ఈ రోజు.
ఎన్ని వెరైటీస్ మిషన్స్ ఉన్నాయి, ఒక మిషన్ కి ఇంకో మిషన్ కి తేడా ఏంటి అసలు?
ఈ మనం ఇప్పుడు ఎస్పెషల్ గా చూసుకోవచ్చు.
అక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. దాన్ని ఏమంటారు?
ఇక్కడ మనం ఇవన్నీ మినీ చాప్ కట్టర్స్ అంట, అన్ని చైనా మేడ్ ఇవి.
ఓకే ఓకే.
ఎవరు ఎక్కడ ఏం తయారు చేయరు, చైనా నుంచి వస్తాయి, ఇంపోర్ట్ చేసుకొని దీన్ని మా మోటార్లు ఫిట్ చేసి ఇస్తారు మనకి. దీంట్లో 4 బ్లేడ్ నుంచి 5 బ్లేడ్, 6 బ్లేడ్ వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
4 బ్లేడ్ వచ్చేసి మనకి ఒక 4-5 ఆవులు ఉన్న వాళ్ళకి, బర్రెలు ఉన్న వాళ్ళకి ఇది హైలీ సూటబుల్. ఇది 5 ఉంటే సరిపోతుంది.
ఒక 5 ఉంటే సరిపోతుంది.
కాకపోతే మినీ చాప్ కట్టర్ వల్ల ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో పచ్చిగడ్డి మాత్రమే కొట్టుకోవచ్చు మనం, వరిగడ్డి కొట్టుకోవాలంటే పని చేయవు.
అవును, లేదు, అవును
ఇంకొకటి ఏంటంటే కొంచెం కొంచెం పెట్టాలి. ఇప్పుడు బాగా ముదిరిన సొప్పు ఉంటుంది కదా సూపర్ నేపియర్, అది ఒక 5 కట్టెలు 6 కట్టెల కంటే ఎక్కువ పెట్టడానికి లేదు.
అవును.
సో ఈ మిషన్లు తీసుకుపోయి ఎవరైతే బీహార్ లేబర్ పనిచేస్తున్నారో అక్కడ పెట్టినాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే తొందరగా పని అయిపోవాలి బీహార్ వాళ్ళకి.
అవును, ఎక్కువ పెడతారు.
వాళ్ళు ఇంత పెట్టాల్సింది ఇంత పెట్టేసరికి ఏమవుతుంది, ఆటోమేటిక్ ఏదో ఒక డ్యామేజ్ అవుతుంది.
అవును.
సో ఫస్ట్ మనం కొనేటప్పుడు మిషన్ చాలా మంది చాలా సందేహాలు ఉంటాయి. మిషన్ కొనాలా, ఏ మిషన్ కొనాలి, అందరు మార్కెట్ లో చాలా మంది ఉన్నారు, ఎట్లాంటిది తీసుకోవాలి, నేను ఒక్కనే నా దగ్గర తీసుకోవాలని చెప్పట్లేదు. తీసుకునే ముందు బాగా ఆలోచించుకోవాలి ఏంటంటే మనం లార్జ్ స్కేల్ లో వెళ్తున్నామా, మన పర్సనల్ గా హోమ్ పర్పస్ లోనే ఉంటున్నామా.
స్మాల్ స్కేల్.
ఓకే, మనమే వాడుకుంటున్నాం అంటేనేమో mini chaff cutter highly suitable.
Okay.
దీనిలో మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. దీనిలో 4 బ్లేడ్ ఉంటుంది, 5 బ్లేడ్ ఉంటుంది. ఒక 5 నుంచి 20 ఆవుల వరకు కూడా వాడుకోవచ్చు దీంట్లో.
ఒక 5 నుండి 20.
20 పశువుల వరకు కూడా వాడుకోవచ్చు హ్యాపీగా. కానీ ఎప్పుడైతే నువ్వు లేబర్ మీద ఆధారపడి లేబర్ ఉంటారు వాళ్ళు చూసుకుంటారంటే ఈ చాప్ కట్టర్లకు వెళ్ళొద్దు సింపుల్ గా. ఆ లేబర్ ఎందుకంటే వాళ్ళు ఇంత పెట్టే ఇంత బెటర్, వాళ్ళు ఇంత పెట్టే ఇంత పెట్టేది ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది, ఏదైనా ఒకటి ఇరిగిపోతుంది ఖచ్చితంగా.
ఎక్కువ పెట్టు.
సో ఇది ఇంకొకటి ఏంటంటే ఇది ఒట్టి వాటికి పనిచేయదు, ఓన్లీ పచ్చి వాటికి మాత్రం సూపర్ గా పనిచేస్తుంది.
పచ్చి వాటికి
లో మెయింటెనెన్స్ ఉంటుంది, సూపర్ గా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకోవచ్చు మనకి, మనం 22,000కి ఇస్తున్నాం ఫైనల్ గా.
ఇది ఇది
ఇది దీంట్లో వచ్చేసి 4 బ్లేడ్స్ ఉంటాయి మనకి. మీరు ఇక్కడ జూమ్ చేసి చూపించచ్చు. హై కార్బన్ స్టీల్ బ్లేడ్స్ ఉంటాయి ఇవి మనకి. ఇది వచ్చేసి మనకి 5 నుంచి 6 పశువుల వరకు హ్యాపీగా పనిచేస్తుంది.
ఓకే, 5 నుండి 6 పశువులు.
దీంట్లో షార్ట్ లాంగ్ అనే గేర్లు కూడా ఉంటాయి మనకి. ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ పెట్టుకుంటేనే 1 ఇంచ్ వస్తుంది, ఇటు షార్ట్ లో పెట్టుకుంటేనేమో హాఫ్ ఇంచ్ వస్తుంది మనకి ఇది. సో జనరల్ గా అందరు షార్ట్ పెట్టుకుంటారు, షార్ట్ సైడ్ పెట్టి మనం అన్ని సెట్ చేసి ఇస్తాము. సో దీంట్లో ఇంకా హెవీ మోడల్ కావాలంటే ఇది 4 బ్లేడ్. దీని తర్వాత వచ్చేసి ఇది గంటకి 600 kgs కొడుతుంది మనకి.
అంటే ఇది గంటకి ఎన్ని కేజీలు కోసే అవకాశం? 600.
600 kgs, అది కూడా ఓన్లీ పచ్చి గడ్డి.
ఓకే.
చాలా మంది కన్ఫ్యూజన్ ఏమైతుందంటే 600 అంటే ఒట్టి గడ్డి పెట్టినా కూడా 600 అంటే ఒట్టి గడ్డి పెడితే 100 కిలోలు కూడా రాదు.
పుట్టిగడ్డి రాదు. అవును అవును,
సో జనరల్ గా మనం ఎవరైనా క్వాంటిటీ చెప్తున్నారు అంటే ఖచ్చితంగా పచ్చి గడ్డి, ఎందుకంటే సూపర్ నేపియర్ అనేది వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది దాంట్లో కాబట్టి వెయిట్ వస్తుంది కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకుని చెప్తారు మనం చెప్పేది కూడా.
పచ్చిగడ్డి.
సో
ఓకే, ఇది 5 నుండి 6 పశువులు అని చెప్పారు.
అవును,
సో దీనికి దానికి తేడా ఏంటి? ఇది కూడా మినీ చాప్ కట్టర్, అది మినీ చాప్ కట్టర్.
అది మినీ చాప్ కట్టర్. ఎస్పెషల్లీ దీంట్లో మనకి 5 బ్లేడ్స్ వస్తాయి దీనికి. దీంట్లో వచ్చేసి మనకి కొంచెం కుట్టి కూడా మనకి 1.5 టన్ వరకు వస్తుంది దీంట్లో అవుట్పుట్.
ఓకే.
ఇది 5 బ్లేడ్స్ వస్తుంది. చాపింగ్ కూడా చాలా చిన్నగా వస్తుంది, ఇంచులో 3 ముక్కలు అవుతాయి. సో చాపింగ్ ఫైన్ ట్యూనింగ్ వస్తుంది, నీట్ గా వస్తుంది. ఇది 10 నుంచి 15% ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. కాకపోతే సొంతంగా వాడే వాళ్ళకి ఇది బాగుంటుంది. లేబర్ డిపెండెన్సీ ఉన్న వాళ్ళు అసలు మినీ చాప్ కట్టర్ జోలికి వెళ్ళకండి.
అంటే దీనికంటే అది ఎక్కువ స్పీడ్ వస్తుంది.
స్పీడ్ వస్తుంది, అవుట్పుట్ కూడా ఎక్కువ ఉంటుంది. అదేమో 800 kgs వస్తుంది, ఇదేమో మనకి 1.5 టన్ వరకు వస్తుంది మనకి.
ఎంత ఉంటుంది? అంటే క్వింటన్నర దాకా వస్తుంది.
వాళ్ళు చెప్తారు, కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసేది 1.5 టన్ ఇస్తున్నారు, కానీ మనం అయితే ఖచ్చితంగా ఒక 1 టన్ ఈజీ కొడుతుంది మనకి పర్ అవర్.
ఓకే, ఉంటాను.
సో దీంట్లోనే ఇంకా హెవీ మోడల్ కావాలంటే ఒక 20 పశువులు ఉన్న వాళ్ళకి కూడా ఇది మనకి మెటల్ కన్వేయర్ తోటి వస్తుంది మనకి.
ఓకే.
ఇది 5 బ్లేడ్ ఉంటుంది, మెటల్ కన్వేయర్. ఇది కొంచెం హెవీ ఉంటుంది మిషన్, దానికంటే చాలా బాడీ కానీ తర్వాత లోపల రోలర్స్ కానీ చాలా హెవీ వస్తాయి దీనికి.
ఓకే.
సో ఇది కూడా బెస్ట్ ఆప్షన్ మనకి. ఇది గడ్డి పడేయగానే చేతులు గీతులు పడాల్సిన అవసరం ఉండదు, దీంట్లో గడ్డి పడేసి ఆటోమేటిక్గా లాక్కెళ్తుంది.
అంటే ఈ రెండు మాత్రం మాన్యువల్ గా గడ్డి పెట్టాలి, నూకాలి, అందియాల్సి ఉంటుంది.
మాన్యువల్ గా అందియాలి, ఆ లోపల రోలర్ వరకు అందియాలి మనకి. దీనికి ఏమో బయట పడేస్తే లాక్కపోతుంది అనమాట.
ఖాళీగా దీని మీద పెడితే ఇది ఏదైతే ఉంటుందో
ఇది మెటల్ చైన్ లాగా ఉంటే తిరుగుతూ ఉంటది కాబట్టి ఆ చైన్ పైన పడి లోపలికి వెళ్ళిపోతుంది గడ్డి.
అటు లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది ఒకటి. దీంట్లో ఇంకొక మోడల్ కూడా మీరు ఇది చూడండి, ఇది మెటల్ కన్వేయర్ది. దీని తర్వాత వచ్చేసి ఇంకోటి బెల్ట్ టైప్ వస్తుంది ఇది. సేమ్ ఇది కూడా కన్వేయర్ సిస్టమ్ ఈ రెండు.
ఓకే, ఇది మెటల్, అది బెల్ట్.
ఇది కూడా బెల్ట్ పైన పడేసి ఆటోమేటిక్ తీసుకోపోతుంది. కాకపోతే ఇది 4 బ్లేడ్ వస్తుంది మనకి. ఇది 4 బ్లేడ్ బెల్ట్ సిస్టమ్ వస్తుంది. కాబట్టి దీనివల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు తీసుకుపోయి మన ఫీల్డ్ లో పెట్టినప్పుడు ఎలకలు వలకలు కొట్టినాయి అనుకోండి, ఎలకలు కట్ చేస్తే ఈ బెల్ట్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ బెల్ట్ కావాలంటే మళ్ళీ 1800 అవుతుంది.
అవును, అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో దానికని సజెస్ట్ చేయగానే కొంతమంది స్పెసిఫిక్ గా కావాలన్న వాళ్ళకి ఇస్తాం మనం. ఈ మోడల్ కూడా అవైలబుల్ ఉంది.
కావాలన్న.
సో దీనికి మనం పెట్రోల్ ఇంజిన్ ఆప్షన్ కూడా ఇచ్చాం మనం, మీరు చూసుకోవచ్చు.
సో ఆ మోడల్ కి పెట్రోల్ ఇంజన్ ఆప్షన్ కూడా ఇచ్చాం మనం.
ఓకే
సో ఇది పెట్రోల్ ఇంజన్ తో కూడా రన్ అవుతుంది మనకి.
ఓకే.
పర్ అవర్ మనకి 1 లీటర్ పోస్తే గంటన్నర 2 గంటలు నడుస్తుంది మనకి ఈజీగా. అది మనకు ఒక 10 పశువుల వరకు హ్యాపీగా కొట్టుకోవచ్చు మనకి.
అవుట్పుట్ ఎంత ఇస్తుంది అది పర్ అవర్?
అవుట్పుట్ కూడా 1 టన్ వస్తుంది దాంట్లో కూడా.
1 టన్ వస్తుంది.
పెట్రోల్ ఇంజన్ కాబట్టి స్పీడ్ ఎక్కువ ఉంటుంది మనకి. సో దీనిలో అన్నిటికీ 3 HP Motors ఉంటాయి. 3 HP లో సింగిల్ ఫేజ్ కానీ 3 ఫేజ్ కానీ కస్టమర్ ఏది కావాలో ఏ మోడల్ కావాలో మనం చూస్ చేసుకుని మనం చెప్తే దాన్ని బట్టి బెస్ట్ ప్రైస్ ఇస్తాము. దాన్ని బట్టి 2,000 నుంచి 30-35 వేల వరకు ఉన్నాయి దీంట్లో మోడల్స్ మనకి.
ఇది 22,000.
మోడల్ 22,000.
సో ఇదైతే ఎంత వస్తుంది?
ఇది మనకి 28,000 వస్తుంది ఫైనల్ గా మనకి.
28,000. ఇది
ఇది వచ్చేసి 26 కి ఇస్తున్నాం మనం విత్ పెట్రోల్ ఇంజన్ తోటి.
అది
ఇది వచ్చేసి మనకి 28 ఉంది, 26 వరకు ఫైనల్ చేస్తున్నాం మనం.
మిషన్స్ ఎట్లా ఉన్నాయి?
పెద్ద మిషన్ లో కూడా మనకి మన దగ్గర వచ్చేసి 2 HP నుంచి 7.5 HP వరకు ఉన్నాయి చాప్ కట్టర్స్.
ఇది 2 HPనా?
ఇది 3 HP model. ఇది 3 HP open wheel వస్తుంది, క్రాస్ బ్లేడ్స్.
3 HP.
ఇది ట్రెడిషనల్ మోడల్. ఇది కుట్టి అనేది చాలా నీట్ గా వస్తుంది దీంట్లో.
అవును, ఇది
దీంట్లో కుట్టి ఏమైందంటే మంచిగా రూపాయి బిల్లలాగా కట్ అయ్యి వస్తుంది నీట్ గా. ఇది ఒట్టిది పెట్టినా పచ్చిది పెట్టినా నీట్ గా వస్తుంది. కాకపోతే దీంట్లో మెయింటెనెన్స్ ఏముంటుంది అంటే ఈ బ్లేడ్ తొందరగా, ఇది ఐరన్ బ్లేడ్స్ వస్తాయి, తొందరగా మండిపోతాయి.
ఉండిపోతాయి.
ఈ 2 రోజులకు 3 రోజులకు వారానికి 2 సార్లు ఖచ్చితంగా గ్రైండింగ్ చేసుకోవాల్సి వస్తుంది మనం.
ఓకే.
సో ఇది ఒకటే దీంట్లో డిసడ్వాంటేజ్. అదర్వైజ్ ఇది మంచి ఒక 10-15 పశువులు ఉన్న వాళ్ళకి హైలీ సూటబుల్ ఇది.
ఇంకోటి ప్రొటెక్టర్ కూడా లేదు కదా దీనికి,
దీనికి ప్రొటెక్టర్ ఇక ముందు సైడ్ ఏమి ఉండదు, మనం పెట్టేది వెనకాల సైడ్ ఉంటుంది కాబట్టి ఇది వాల్ సైడ్ పెట్టుకుంటాం, ఎటు సైడ్ అయినా గోడ సైడ్ పెట్టుకొని వాడుకోవాలి.
గోడ సైడ్ పెట్టుకోవాలి. ఓకే.
తక్కువ రేట్ లో ఇచ్చేస్తున్నాం ఇది మనకి 28,000 కి ఇచ్చేస్తున్నాం మనం 28 కి.
ఇది ఎంత వస్తుంది? 20. ఓకే. దీన్ని ఇదేమంటారు?
ఇది వచ్చేసి మనకి మా దాంట్లో జంబో ప్రోడక్ట్ అన్నది. ఇది మనకి ట్రాక్టర్ మౌంటెడ్ ప్లస్ ఇది 2 in 1 అండి. ఇటు నుంచి రండి, ఇటు చూపించండి మనకి. ఇది మన ట్రాక్టర్ పీటీఓతో కూడా రన్ అవుతుంది మనకి.
ఓకే, ట్రాక్టర్ కి వెనక వైపు తగిలించుకుంటే సరిపోతుంది.
వెనక పీటీఓ రన్ అవుతుంది. ఇదేమో పీటీఓ సేమ్ మనం కల్టివేటర్ తగిలించుకుంటే తగిలించుకోవాలి, తగిలించుకొని ఇక్కడ పీటీఓ కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మన కనెక్షన్ అవుతుంది.
అవును.
సో దీంతో 7.5 HP motor కూడా వస్తుంది దీనికి.
ఓకే.
2 in 1 option ఉంటుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే థిక్నెస్ చూసినట్టయితే ప్లేట్ ఇది, ఈ ప్లేట్ కానీ ఇవి కానీ ఈ థిక్నెస్ కానీ చాలా హెవీ ఉంటుంది.
అవును అవును, హెవీ.
మార్కెట్ లో ఈ మోడల్స్ లో ఉన్న చాప్ కట్టర్ చాలా ఉన్నాయి. మీరు ఫస్ట్ అబ్జర్వ్ చేయాల్సింది అంటే ఈ బేరింగ్ సైజ్ ఏముంది, తర్వాత ఈ ప్లేట్ సైజ్ ఏముంది, తర్వాత ఇవేమున్నాయి, ఈ సైజ్ ఏమి ఇస్తున్నారు, ఈ బ్లేడ్లు ఏమున్నాయి. ఈ ఒరిజినల్ పూజారి కంపెనీ బ్లేడ్లు వాడతాం మనం, వేరే బ్లేడ్లు వాడము. సో వస్తుంది మనకి ఇక్కడ ఫీడింగ్ ట్రే వస్తుంది పెద్దగా మనకి.
ఓకే.
సో ఇది 9 ఇంచ్, ఇది 9 ఇంచ్ రోలర్. చాలా మంది ఏంటంటే ఇది చూపిస్తున్నారు, దీంట్లో చిన్న మోడల్ కూడా ట్రాక్టర్ మౌంటెడ్ ఏదో ఆ 3 పట్టీలు పెట్టేసి ట్రాక్టర్ మౌంటెడ్ అని చెప్తున్నారు. ట్రాక్టర్ మౌంటెడ్ అంటే ట్రాక్టర్ పెట్టి రన్ చేసినప్పుడు చాలా హెవీ ఉండాలి మిషన్. లైట్ వెయిట్ ఉంటే ఏమైందంటే ఆ వైబ్రేషన్ కి ఎక్కడ దాకా వెల్డింగ్ చూసిపోతాయి.
అవును అవును.
మనకి చాలా హెవీ ఉండాలి కాబట్టి ఇది 9 ఇంచ్ రోలర్ వస్తుంది, 3 రోలర్స్ వస్తాయి మనకి దీనికి. ఈ బ్లేడ్ పట్టీలు ఇవన్నీ చాలా హెవీ ఉంటాయి మనకి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే బ్లేడ్లు చాలా అంటే చాలా మందం ఉంటాయి. ఇవి పూజారి ప్యూర్ ఎస్ఎస్ బ్లేడ్స్ ఉంటాయి దీనికి.
ఎన్ని? 3 బ్లేడ్స్?
4 బ్లేడ్స్ ఉంటాయి దీనికి.
4 బ్లేడ్స్.
4 కుట్టి చాలా చిన్నగా వస్తుంది మనకి, ఇంచులో 3 ముక్కలు వస్తుంది మనకి, 3-4 ముక్కలు.
స్పీడ్ ఎక్కువ ఉంటది కాబట్టి.
స్పీడ్ ఎక్కువ ఉంటుంది. దీనికి రివర్స్ ఫార్వర్డ్ గేర్ ఆప్షన్ అంటారు దీనికి. రివర్స్ ఫార్వర్డ్ గేర్ మోడల్ అంటే ఇది దేనికోసం అంటే మనకి మనం ఈ కుట్టి పెట్టినప్పుడు మనకి ఎప్పుడన్నా అనుకోకుండా ఎక్కువ వెళ్ళిపోయింది అనుకోండి, జామ్ అవుతుంది.
ఓకే.
జామ్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నప్పుడు రివర్స్ లాగానే కుట్టి వెనకాలకు వస్తుంది మళ్ళీ.
అచ్చా, దాంట్లో పెట్టిన గడ్డి మళ్ళీ వెనకకు వస్తుంది,
కుట్టి అంతా వెనక్కి వస్తుంది. మళ్ళీ తర్వాత మనం ఇది న్యూట్రల్ ఫార్వర్డ్ చేసేసరికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది.
లోపలికి వెళ్ళిపోద్ది.
సో ఇట్లా ఏమైతే దానివల్ల ఏమైతుందంటే మోటార్ మీద లోడ్ పడదు. తర్వాత చాప్ కట్టర్ అని చాప్ కట్టర్ అనేది డ్యామేజ్ కాదు, అనుకోకుండా లోపలికి ఎక్కువ వెళ్ళిపోయినప్పుడు ఏదైనా ఒక డ్యామేజ్ అవుతుంది.
ఇక్కడ కూడా స్టాప్ కాదు. అవును.
సో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు రివర్స్ ఫార్వర్డ్ గేర్ అయ్యగానే రిటర్న్ వచ్చేస్తుంది. ఇది క్లోజ్ చేయండి. దీనికంటే చిన్న మోడల్ ఇది.
ఇక్కడండి.
ఇది 5 HP 4 blade model ఇది.
ఓకే.
ఇది కూడా సేమ్ రివర్స్ ఫార్వర్డ్ గేర్ వస్తుంది. ఎవరైతే ఇప్పుడు చాలా మంది గొర్రె పిల్లలు ఫార్మ్స్ పెడుతున్నారు, ఇప్పుడు Sheep farming, goat farming చేస్తున్నారు, వాళ్ళకి హైలీ సూటబుల్ ఇది.
అవును. Sheep farming. ఓకే.
కుట్టి చాలా చిన్నగా వస్తుంది, చాలా హెవీ ఉంటుంది మిషన్. 3 ఫేస్ కరెంట్ ఉండాలి దీనికి, సింగిల్ ఫేస్ లో రన్ అవ్వదు ఇది.
Run అవ్వదు.
5 HP 3 phase motor వస్తుంది దీనికి. 1 year piece to piece replacement ఉంటుంది మోటార్ కి. సో దీన్ని కూడా చాలా హెవీ, మీరు చూడొచ్చు ఈ ప్లేట్ కానీ, తర్వాత ఈ బేరింగ్ సైజులు కానీ, షాఫ్ట్ సైజు కానీ, తర్వాత యూనివర్సల్స్ కూడా నార్మల్ గా బుష్ టైప్ ఇస్తే మీరు ఒక్కసారి ఇక్కడ జూమ్ చేసి చూపించండి. ఈ మనకి యూనివర్సల్స్ ఉన్నాయి కదా, ఇవి మనం మాన్యువల్ గా చేసిన యూనివర్సల్స్ ఇవి.
అవును. ఓకే.
సో బుష్ టైప్ చేసిన యూనివర్సల్ మిగతా నేను కంపేర్ చేసి చూపిస్తాను 5 HP regular model కి. అవి బాగా హోల్ పెద్దగా అయిపోయి అది అవ్వడం అవుతుంది. దానివల్ల దీనికోసం ఏం చేసామంటే మాన్యువల్ గా మనం ఐరన్ తోటి చేసినాం, ప్యూర్ ఐరన్ తోటి, ఎక్కడ బ్రేకేజ్ అవ్వకుండా. సో దీనికి కూడా 3 రోలర్స్ వస్తాయి, తర్వాత హెవీ షాఫ్ట్ ఉంటుంది, హెవీ బ్లేడ్స్ ఉంటాయి, 4 బ్లేడ్స్ వస్తుంది. ఇది కూడా ఇది మనకి 65,000 కి ఇస్తున్నాం కస్టమర్ కి.
60.
5 HP 3 blade ఇది. ఇది లెఫ్ట్ రైట్ బ్లోయర్స్ వస్తాయి. దీనికి ఏమో టాప్ బ్లోయర్ ఉంటుంది, తర్వాత కింద నుంచి ఒక బ్లోయర్ ఉంటుంది. దీనికోమో లెఫ్ట్ రైట్ బ్లోయర్స్ అంటారు. ఇదేమో రివర్స్ ఫార్వర్డ్ గేర్.
అవును.
నేను ఇందాక చెప్పినట్టుగా ఇట్లా ఇట్లా వస్తాయి, బుష్ సిస్టమ్స్ వస్తాయి ఈ చిన్న మోడల్స్ కి.
దానికి లేదు.
దానికి ఏమో యూనివర్సల్స్ అంటారు అవి. ఈ బుష్ సిస్టమ్స్ వల్ల ఏమైతుంది ప్రాబ్లం అంటే ఇది లోడ్ పడినప్పుడల్లా ఇది పెద్దగా అయిపోతున్నాయి హోల్స్ పెద్దగా అయిపోవడం, ఈ పిన్ ఇరిగిపోవడం అట్లానే జరుగుతున్నాయి.
ఓకే. ఓకే.
సో అందుకని ఆ 5 4 బ్లేడ్ మోడల్ కి ఇది హెవీ కొడుతుంది కాబట్టి దానికి యూనివర్సల్ సిస్టమ్ ఇచ్చాం మనం. ఇది కూడా నీకు దీనికి దానికి తేడా ఏంటి అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. దాంట్లో చూసిన దీనికి ఈ ప్లేట్ సైజ్ వచ్చేసి సన్నం ఉంటుంది, దీనికి దీని థిక్నెస్ తక్కువ ఉంటుంది.
సన్నగా ఉంది.
ఈ బ్లేడ్ ఇది కూడా ఈ పట్టీలు కూడా అన్ని తక్కువ థిక్నెస్ తక్కువ వస్తాయి.
అదే కొద్దిగా పతలా ఉన్నాయి.
ఈ పతలా ఉంటాయి, అది హెవీ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది అది. సో దానికి ఇప్పుడు ఎప్పుడైనా ఇది ఎంత అయితే వెయిట్ ఎక్కువ, ఈ ప్లేట్ ఎంత వెయిట్ ఉంటుందో కుట్టి అనేది అంత ఈజీ కట్ అవుతుంది మనకి.
అవును.
జనరల్ గా మనం అబ్జర్వ్ చేసింది ఈ ప్లేట్ సైజ్ ఎంత హెవీ ఉంది, ఈ బ్లేడ్స్ ఏమి ఇస్తున్నారు, ఈ పట్టీలు ఏమున్నాయి, ప్యూర్ మెటల్ ఎట్లా ఉంది, ప్యూర్ మంచి మెటల్ ఉందా లేదా. లేదంటే కొన్నిటికి ఏముంటుంది అంటే ఇది చాలా పతలా డెలికేట్ మెటల్ వాడతారు.
గేజ్ అంటారు దాన్ని.
దీంట్లో రేట్ తక్కువ కావాలంటే ఇప్పుడు ఒక 10 కేజీలు రేట్ తగ్గిస్తే ఆటోమేటిక్గా 5-6 వేలు తగ్గిపోతుంది మనకి.
అవును. ఆటోమేటిక్గా డెలికేట్. అవును.
మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అనేది అక్కడే చూసుకుంటారు. ఈ డెలికేట్ మెటల్ లేకుండా ఈ మెటల్ అనేది స్టాండర్డ్ ఉండాలి మనకి. ఇది 5 HP 3 blade ఇది. ఇది మనకి 58,000 ఉంది.
మినీ చాప్ కట్టర్స్ కి ఓన్లీ పచ్చిగడ్డి పెట్టాలని చెప్పారు. దీంట్లో పచ్చిగడ్డి ఎండుగడ్డి పెడతారా?
దీంట్లో పచ్చిది ఒట్టిది ఇంతలా మనకు చెట్లు పెట్టినా కూడా కొట్టేస్తుంది మనకి, కట్ అయిపోతుంది.
కట్ అయిపోతుంది. అవును.
హెవీ ఉంటుంది. ఇంకోటి గేర్ బాక్స్ మీద రన్ అవుతుంది కాబట్టి మిషన్ మీద లోడ్ తక్కువ పడుతుంది. ఇన్ కేసు ఎప్పుడైనా చొప్ప పెట్టినప్పుడు మనకి హెవీగా లోపలికి వెళ్ళినప్పుడు రివర్స్ ఫార్వర్డ్ ఆప్షన్ మన చేతిలో ఉంటుంది కాబట్టి వెనక తీసుకునే ఆప్షన్ ఉంటుంది.
వెనక తీసుకో.
మనకి స్టాక్ ఎప్పుడు రెడీగా ఉంటాయి. మనకి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో ఎక్కడ కావాలన్నా కూడా ఈ మోడల్స్ పంపిస్తాం మనం. దీని వీడియో పంపిస్తాము, ఓపెన్ చేసి కంప్లీట్ తీసిన వీడియోస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఆ వీడియో పంపిస్తాం, కస్టమర్ చూస్ చేసుకుని ఏది కావాలో చెప్తే పేమెంట్ చేసేస్తే మేము క్రాంతి ట్రాన్స్పోర్ట్ లో డెలివరీ చేస్తున్నాం All over.
Okay.
ఇది 3 HP model ఇది.
Same model. ఓకే.
సో ఇది వచ్చేసి దీనికి దానికి ఏంటంటే ఈ ప్లేట్ సైజ్ అనేది చిన్నగా ఉంటుంది దీనికి. సో ఇంతకుముందు ఈ బ్లేడ్లు చాలా సన్నం ఇస్తుంటాం ఇది. కాకపోతే కస్టమర్ల దగ్గర నుంచి కొంచెం నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేసరికి మనం అట్లా రావద్దు అనే ఉద్దేశంతో సేమ్ దానికి వేసిన బ్లేడ్లు దీనికి వేసినాం. సేమ్ బ్లేడ్ ట్రాక్టర్ మౌంటెడ్ అదే బ్లేడ్ వేస్తున్నాం, దీనికి కూడా అదే వాడుతున్నాం. ఎందుకంటే కట్ చేయాల్సిన బ్లేడ్ ఇదే కాబట్టి, మేజర్ ఇదే కాబట్టి, అందుకని మేము మినిమలైజ్ చేసుకుంటూ ఫైనల్ అవుట్పుట్ తీసుకొచ్చాం.
అవును.
అందుకని హెవీగా బ్లేడ్లు కూడా హెవీగా కాకపోతే ప్లేట్ సైజ్ ఒకటి చిన్నగా ఉంటుంది, షాఫ్ట్ సన్నం ఉంటుంది. ఇది 10 నుంచి 15 పశువుల వాళ్ళకి హ్యాపీగా పనిచేస్తుంది. ఇది మనకి దీన్ని మనకు 48,000 కి ఇస్తుంది కస్టమర్, 48 కి ఇస్తున్నాము.
48,000.
ఇది వచ్చేసి మనకి 20 నుంచి 25 పశువులకు పనిచేస్తుంది. 25 పశువులు అబోవ్ ఉన్న వాళ్ళకి 5 HP 4 బ్లేడ్కి వెళ్ళమని మేము సజెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే చేతులు పడి చేతులు కట్ అయిపోతున్నాయి.
అవును అవును.
ఇద్దరు ముగ్గురికి నేను చాలా మంది చూసాను, మాకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ కూడా కట్ అయినాయి. వేరే చాప్ కట్టర్ చాలా మందికి ఈ సేఫ్టీ గార్డ్ ఉండదు. సో ఎస్పెషల్గా మనం ఆ దృష్టిలో పెట్టుకుని అన్నిటికీ సేఫ్టీ గార్డ్ ఇస్తున్నాం మనం. ఇది ఏమైతుందంటే మనకి ఇట్లా నుంచి చొప్ప పెట్టినప్పుడు ఇట్లా పెట్టి అందించినప్పుడు మనకి ఇది రోలర్ దగ్గరికి వెళ్ళిపోదు, ఇక్కడ మోచేయికి అనేది ఆగుతుంది.
మూచేయి అక్కడ.
ఈ సేఫ్టీ గార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. తీసుకునేటప్పుడు అందరు బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఇది. సేఫ్టీ గార్డ్ లేకుండా చాప్ కట్టర్ తీసుకోవద్దు. చాలా మందికి ఎస్పెషల్ మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా ఒక అతనికి చేయబోయింది పాపం. కానీ మనం ఏం చేయలేము, మనం చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము.
అవును.
సో ఆ ఇష్యూ అయింది కాబట్టి మనం ఖచ్చితంగా సేఫ్ గార్డ్ లేకుండా ఇవ్వట్లేదు. మనం అన్ని ఏం చేస్తారంటే రైతులు ఈ రోజు 60,000 పెట్టి చాప్ కట్టర్ తీసుకెళ్తారు, దాన్ని గ్రీజింగ్ చేయరు, బ్లేడ్ గ్రైండింగ్ చేయరు.
అవును.
అవి ఉండవు వాళ్ళ దగ్గర కాబట్టి చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో 60,000 పెట్టి చాప్ కట్టర్ తీసుకొని ఇంకో 2,000 ఎక్కువ పెడితే ఇవన్నీ వచ్చేస్తాయి మనకి. ఈ గ్రీజింగ్ ఒకటి, ఆయిల్ ఒకటి, గ్రైండింగ్ ఒకటి.
మెయింటెనెన్స్.
ఇది రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉంటుంది. మన గ్రీజింగ్ ఏం చేయాలంటే ప్రతి బేరింగ్స్ ఉంటాయి.
అవును
ఈ బేరింగ్స్ కి ప్రతి బేరింగ్స్ కి ఈ చైన్ కి తర్వాత ఈ రోలర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి గేర్ బాక్స్ కి, ఈ సైడ్ కి రోలర్స్ కి అన్నిటికీ గ్రీజింగ్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ ఒకసారి గ్రీజింగ్ చేసుకోవాలి. ముసప్ప పెడుతున్నా కుట్టి కొడుతుంది కదా కొట్టనులే అనుకుంటారు. ఇది బ్లేడ్లు గ్రైండ్ అయ్యి మొండిగా అయిపోతాయి.
అవును.
బ్లేడ్లు మొండిగా అయినాక ఆ లోడ్ వచ్చేసి బేరింగ్ల మీద పడుతుంది. ఈ బేరింగ్ పోతుంది. ఈ బేరింగ్ పోతే ఇది తీసేయాలంటే ఆయనకు మళ్ళీ ఒక పూట టైం పడుతుంది కాబట్టి ఉండలే నడుస్తుంది అని చెప్పి రెండు బేరింగ్ల మీద నడుస్తాడు. ఎస్పెషల్ నేను కూడా చేసిన మిస్టేక్ అది. నేను ఏం చేశాను, ఈ మధ్యలో బేరింగ్ పోయిన తర్వాత ఒక 6 మంత్స్ నడిపించాను. అట్లే నడిపించిన తర్వాత ఏమైంది, షాఫ్ట్ ఇడికి ఇరిగిపోయింది, తిరిగి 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 ఇరిగిపోయింది.
నడుస్తుంది కానీ నడిపించావు.
16,000 అయింది రిపేర్ చేపిస్తే. సో అట్లా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఒక నట్టు ఊడిపోయినా కూడా ఇమీడియట్ గా ఏమైందని చెప్పేసి రెక్టిఫై చేసుకొని అప్పటికప్పుడు అది చేసుకోవాలి.
వెంటనే
ఈ నట్టు పోయింది కదా ఇప్పుడు ఒక్క ఇది ఏదైనా దీనికి ఈ మౌత్ పీస్ కి మధ్యలో చాలా తక్కువ ఉంటుంది గ్యాప్, 1 mm 2 mm గ్యాప్ ఉంటుంది.
అవును అవును అవును.
ఈ గ్యాప్ వల్ల ఏమైంది, ఏదైనా ఒక నట్టు ఊడిపోయి ఇంట్లో పడింది అనుకోండి, ఏదైనా ఖచ్చితంగా కూడా డ్యామేజ్ కావాలి. ఖచ్చితంగా ఒట్టి సోప కొడితే 15 రోజులకు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో గేర్ ఆయిల్ ఉంటుంది. దీంట్లో గేర్ బాక్స్ లో ఈ 2 లీటర్ల గేర్ ఆయిల్ ఎప్పుడు మెయింటైన్ ఉండాలి. ఇలా గేర్ ఆయిల్ లేకుండా రన్ చేస్తే ఏమవుతుందంటే మనకి గేర్లు అనేది స్టీల్ గేర్లు వస్తాయి. స్టీల్ గేర్లు వచ్చి అది పగిలిపోతాయి. సో ఇలా స్టీల్ గేర్లు వస్తున్నాయా, బీడ్ గేర్లు వస్తున్నాయా అబ్జర్వ్ చేసుకోవాలి. మనకి బీడ్
దానికి దీని బ్లేడ్లు ఎన్ని రోజులకు ఒకసారి మార్చాల్సి ఉంటుంది?
ఇది 3 years వస్తాయి ఈజీగా.
3 years వస్తాయా?
life గ్రైండింగ్ చేసుకుంటా చేసుకుంటా అరిగిపోతే లాస్ట్ డే స్టేజ్కి వచ్చినప్పుడు మార్చుకోవాలి. ఇది చూసుకోవచ్చు.
మార్చుకోవాలి.
ఇదేమో 3 HP ఒక 10 నుంచి 15 ఉన్న పశువులకి. ఇది వచ్చేసి 5 HP. ఇది వచ్చేసి మనకి 20 నుంచి 25 పశువుల వరకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఇది లెఫ్ట్ రైట్ బ్లోయర్స్ వస్తాయి. దీని తర్వాత వచ్చేసి పశువులు 30 పశువులు ఉన్న వాళ్ళకి, 40 పశువులు ఉన్న వాళ్ళకి 5 HP 4 blade ఇది. ఇది మనకి 2.5 to 3 ton వస్తుంది మనకి అవుట్పుట్. మనకి దాని తర్వాత వచ్చేసి 7.5 HP ఇది. Motor plus tractor driven chaff cutter ఇది. దీంట్లో వచ్చేసి మనకి 3.5 టన్ వరకు వస్తుంది అవుట్పుట్. ఇది మనకి 40 నుంచి 50 పశువుల వరకు హ్యాపీగా మెయింటైన్ చేస్తుంది. ఈ 4 చాప్ కట్టర్లో ఒట్టిది పచ్చిది ఏదైనా కొట్టుకోవచ్చు. దాంతో పాటు ఇది వచ్చేసి మనకి మినీ చాప్ కట్టర్. అది mini chaff cutter traditional model ఇది. ఇందాక చెప్పినట్టుగా ఇది కూడా బాగుంటుంది.
Okay, old model.
కాకపోతే దీంట్లో ఒకటే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మెయింటెనెన్స్, ఈ బ్లేడ్లు ఎక్కువ గ్రైండింగ్ చేసుకోవాలి, స్లోగా ఉంటుంది పర్ఫార్మెన్స్. ఇది
కావాలనుకుంటే ఎట్లా ఆర్డర్ చేయాల్సి ఉంటుంది? ఏమైనా ముందుగానే అడ్వాన్స్ ఇవ్వాల్సి ఉంటుందా, లేకుంటే ఇక్కడికి వచ్చి డైరెక్ట్ తీసుకునే?
మనకి 2 ఆప్షన్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. డైరెక్ట్ ఇక్కడ మన స్టోర్ విజిట్ చేయొచ్చు, వాళ్ళకి నచ్చిన ఐటమ్ చూసుకోవచ్చు. సంబంధించిన పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మేము డిస్పాచ్ చేస్తాం ఇక్కడ నుంచి.
రైట్ అన్న, thank you.
Thank you.